UF media TV ప్రేక్షకులకు నమస్తే. వేంసూరు మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో గురువారం సాయంత్రం మండల ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఆహ్వానితులుగా ఎంఈఓ చల్లంచెల్ల వెంకటేశ్వరరావు, హెల్త్ సూపర్వైజర్ శ్రీనివాస్ పాల్గొని పలు సూచనలు చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్డబ్ల్యూ మెట్టు వీరన్న పాల్గొన్నారు.
హుషారుగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం లేకపోతే చదువుతామా? చదవలేము. చదువు మీద కాన్సన్ట్రేషన్ కూడా వెళ్ళదు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఫస్ట్ ఆరోగ్యం ఉంటే ఎన్నైనా మనం సాధించవచ్చు. కాబట్టి సార్ చాలా చక్కటి విషయాలు చెప్పారు శ్రీనివాస్ గారు. ప్రతిరోజు మార్నింగ్ లేచిన కాడి నుంచి ఈవినింగ్ వరకు కూడా మీరు స్కూల్లోనే గడుపుతూ ఉంటారు. మళ్ళీ హాస్టల్కి వచ్చి, ఈవినింగ్ హాస్టల్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ డిన్నర్ చేయటం, తర్వాత హోంవర్క్ ఏమైనా కంప్లీట్ చేసుకోవడం, రైటింగ్ వర్క్, రిటర్న్ వర్క్ ఏమైనా చూసుకోవడం, పడుకోవడం చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అక్కడ వదిలేసి మీరు ప్రత్యేకంగా చదువు కోసం హాస్టల్కి రావడం, మరి దీనికి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు హెడ్గా ఉండి మీ బాగోగులు చూడటం అనేది జరుగుతూ ఉంది. రాత్రిపూట వాచ్మెన్, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఉద్దేశం. ఒకప్పుడు నేను కూడా మీలాగానే గవర్నమెంట్ హాస్టల్ చదివిన వాడిని, మీ సార్ కూడా అక్కడ చదివిన వాళ్ళే. ఇన్ని ఫెసిలిటీస్ కూడా లేవు మాకు అసలు. ఎక్కడో అద్దెల్లో చిన్న రూమ్ ఉండేది, ఆ రూమ్లో ఇంత మెనూ కూడా లేదు వాస్తవానికి. ఈరోజు ప్రభుత్వం చక్కటి మెనూని మీకు కల్పిస్తూ ఉంది. ఆ మెనూ అమలు అవుతుందా లేదా, నేను ఇంతకుముందు వస్తూనే ఉన్నాను కదా మీ దగ్గరికి, మీతో కలిసి కూర్చొని మాట్లాడుతున్నా కదా, సమస్యలు చూస్తూనే ఉన్నా కదా. అదేవిధంగా మన జిల్లా అధికారులు కొంతమందిని కొంతమందికి హ్యాండ్ ఓవర్ చేసే హాస్టల్స్ని, అక్కడ ఫుడ్ బాగుంటుంది, ఫస్ట్ ఫుడ్ బాగుందా లేదా, పిల్లలకి ఆరోగ్యం ఉంటున్నారు లేదా, మంచి ఫుడ్ ఇస్తున్నారు లేదా, గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ఫాలో అవుతున్నారా లేదా ప్రత్యేకంగా చూడమని చెప్పేసి అంటే ఈవినింగ్ సాయంత్రం పూట, మనకి మధ్యాహ్నం పూట రావడానికేమో స్కూల్కి వెళ్తారు మధ్యాహ్నం భోజనం. కాబట్టి ఈవినింగ్ అవర్స్ మీతో కలిసి ఫోన్ చేస్తూ మీతో మాట్లాడుతూ నేను ఈ విధంగా మీతో స్పెండ్ చేస్తా ఉన్నా. దానికి కారణం ఏంటంటే మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మీ అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం కూడా ఆరోగ్యంగా ఉన్నట్లే. పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం బాగుంటుంది. కాబట్టి ఈ వయసులో మీరు తినాల్సినటువంటి పదార్థాలు ఏమైనా చక్కగా శ్రీనివాస్ గారు తెలియజేశారు. మనకు ఆకర్షణ ఏంటంటే కురుకురేలు, బింగో ప్యాకెట్లు వాటి వైపుకి వెళ్తున్నారు పిల్లలందరూ. అవి మానేసి ఏ ఫ్రూట్స్ జాంకాయ తినండి, లేకపోతే చాక్లెట్స్ మానేసేయండి పూర్తిగా సారన్నట్లు. అది డైజెస్టివ్ ఫుడ్ కాదు ఏది కూడా. ఫ్రూట్ తినండి మంచిది. అదే కాస్ట్లో ఏ ఫ్రూట్ దొరికితే ఆ ఫ్రూట్ తినండి. కాబట్టి అవి రుచించవు మనకు. కాబట్టి అవన్నీ తింటే అయితే నష్టం మనకే. కడుపు నొప్పి రావటం, అజీర్తి కలగటం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడటం, బాగా సిక్ అవ్వటం, అది 2-3 సార్లు అట్లా జరిగితే ఇబ్బంది పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చక్కగా మార్నింగ్ అవర్స్ ఇట్లా మనకి హెల్త్ క్యాంప్స్ నడుస్తూ ఉంటాయి. ఎమర్జెన్సీ అయితే మన పిహెచ్సి వేంసూరు రెడీగా ఉంది. ఏదైనా అత్యవసరమైతే సాయంత్రం అయితే సార్ చూసుకుంటారు, అక్కడికి స్కూల్ అవర్స్ స్కూల్ టీచర్ చూసుకుంటారు.
కాబట్టి ఫుడ్ మీద మంచిగా కేటాయించేసి ఈ సమయాన్ని ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, మంచిగా చదువు మీద ధ్యాస పెట్టండి. అట్లా
మీరు క్యాన్సర్ అనేటటువంటి దాన్ని ఉన్నపళంగా గుర్తించలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మీరు ఇదే విధంగా కొనసాగితే మాత్రం తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కూడా క్యాన్సర్ బారిన పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే వద్దని చెప్తున్నాం. పదే పదే ఎందుకు చెప్తున్నామంటే అవి క్యాన్సర్ కారకాలు అవుతాయి. అలాగే ఇటీవల కాలంలో ఇంకో కొత్త వ్యాపారం కూడా వచ్చింది. చాక్లెట్లలో గంజాయి కూడా పెట్టి గంజాయి చాక్లెట్లు కూడా అమ్మడం జరుగుతుంది. అది శరీరానికి బాగా హాని చేసేటటువంటి మత్తు పదార్థం. ఆ చాక్లెట్స్ అనేటటువంటి వాటిని మీరు గుర్తుపట్టలేరు. అర్థమవుతుందా? మహా అయితే మీకు మామూలుగా చాక్లెట్లో ఒక రుచి అనేటటువంటిది కొద్దిగా మారి ఏమైంది, ఈ విష పదార్థం అనేటటువంటి దాన్ని మీరు గుర్తించలేరు. కాబట్టి మీకు చెప్తున్నా, దయచేసి కొట్లకాడ ఉన్నటువంటి చాక్లెట్స్ అనేటటువంటి వాటిని మాత్రం. ఒక మంచి సూచన ఏంటి అని అంటే, యాలుక్కాయలు తెలుసు కదా? యాలకులు తెలుసా? తెలుసా మీ అందరికీ యాలకులు? అలాగే లవంగాలు కూడా తెలుసు కదా? మీరు ప్రతిరోజు కూడా ఒక 2 లవంగాలు కానీ 2 యాలకులు కానీ మీ జేబుల్లో వేసుకోండి. మీకు ఆ చాక్లెట్ తినాలనిపించినప్పుడల్లా కూడా ఆ యాలక్కాయను కానీ లవంగాన్ని కానీ నోట్లో వేసుకొని చప్పరించండి. ఇది ఆరోగ్యానికి మంచిది. మీ యొక్క అలవాటు నుంచి మిమ్మల్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ కొంచెం ఈ జాగ్రత్తలు వినండి కాస్త. వీటిని పాటిస్తే మీ ఆరోగ్యాలు అనేటటువంటివి బాగుంటాయి. ఓకేనా? మంచిగా తినాలి, మంచిగా తినాలి. అలా మంచిగా తిన్నటువంటి వాడికి మంచి ఆరోగ్యం వస్తుంది. అలా మంచి ఆరోగ్యంగా ఉన్నటువంటి వాడే సరైనటువంటి మనిషి అవుతాడు. ఈ మూడే.
సార్ వాళ్ళు చూసుకుంటున్నారు. సార్ వాళ్ళకి మన హాస్టల్ తరఫున, మన విద్యార్థుల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆకస్మిక తనిఖీలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండల ఎంఈఓ గారు మన హాస్టల్కి ఇన్ఛార్జి ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా మనకి తెలుసు. 15 రోజులకు ఒకసారి సారు మన హాస్టల్ని సర్ప్రైజ్ విజిట్ చేస్తూ మన రికార్డ్స్ మంచిగా అన్నీ పరిశీలిస్తూ, అలాగే స్టోర్ రూము, కిచెన్ రూమ్ అన్నీ పరిశీలిస్తూ విద్యార్థులకి మెను సక్రమంగా అమలవుతుందా, అమలు కావట్లేదా మీ అందరినీ మీతో పాటు అడిగి తెలుసుకొని సారు కూడా ప్రత్యేకంగా రుచి చూస్తూ సారు కూడా మనకి సంతృప్తిని వ్యక్తం చేసి చెప్పిన సందర్భం ఉంది. ఆ సారు గారికి కూడా, మన ఇన్స్పెక్షన్ ఆఫీసర్ సార్ గారికి కూడా, ఎంఈఓ గారికి కూడా మన హాస్టల్ తరపున మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు కూడా సారు ఈరోజు క్యాంప్ ఉంది, ఎట్లాగా మీరు కూడా ఇన్స్పెక్షన్ ఆఫీసర్.